ఏంటా అని దాన్ని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టాను. మొదటి నుండి జరుగుతున్న పరిణామాలే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకలా ఉంది, ఇప్పటి ప్రభుత్వానికి మరోలా ఉంది. ఈ మొదటి నుండి జరుగుతుంది అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మార్పు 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 పేరుతో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులన్నింటినీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసే పనిలో మొదలుపెట్టాను. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో, న్యూట్రిషన్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, లేదా ఇతరత్ర కొన్ని పథకాలన్నింటినీ కూడా కనీసం చూద్దామన్నా కంటికి కనిపించే అంత దూరంలో కూడా ఆచూకీ కనబడతలేవు. సో పథకాలు మిస్ అయ్యా, మిస్ చేశారా అనేది ఒక అంశంగా మారిపోయింది. ఇక ఆ రెండో అంశం, సమయం సందర్భం అనుగుణంగా ఏదైనా పది పని మొదలు పెడతారు ఎవరైనా, ఏ కుటుంబంలోనైనా, ఏ పొలిటీషియన్ అయినా, ఏ అధికారైనా. ఫలానా పండుగ వచ్చింది లేదా బట్టలు తీసుకోవాలి, ఫలానా పండుగ వచ్చింది దానికి సంబంధించి సంబరాలకు ఏర్పాటు చేసుకుంటారు. కానీ వింత పోకడలకు నిలయమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అది మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే మరీ ఇంతలా దిగజారిపోతారా అనే పరిస్థితికి ఈరోజు వచ్చింది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఊహించని పరిస్థితులు తెలంగాణలో కనబడుతున్నాయి. ఆ అంశాన్ని కాస్త లోతుగా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. నాకు ఒక అంశం తారసపడింది, ఒకసారికి చూడండి. పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ, దసరాకు ఇవ్వాల్సినవన్నీ ఇప్పుడు ఎందుకు ఇస్తుర్రు? సర్పంచ్ ఎన్నికలలో లబ్ధి పొందాలని చూస్తుర్రు. ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు, ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిర్రు. ఇది బీజేపీ ఎంపీకి సంబంధించిన డీకే అరుణ గారు అడుగుతున్న ప్రశ్న. అయితే ఇదే ప్రశ్నకు సంబంధించి కాస్త నేను డెప్త్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది కూడా ఆలోచించుర్రు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఏంటి అనేది ఒకసారి మీరు కనుక చూస్తే వాస్తవం ఏంది అనేది కూడా మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. అది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీ అందరికీ కూడా తెలిసిన విషయాన్ని ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ చేస్తున్నారు. అంటే డైరెక్ట్గా ఓటును కొంటుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం డైరెక్ట్గా ఓట్లను కొన్నీకి చీరలను పంపిణీ చేస్తున్నది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ దాదాపుగా నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నాం. దాంట్లో నలభై నుంచి ఎనభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం. దాంతో పాటుగా ప్రభుత్వ శాఖలలో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్ శాఖలలో పనిచేసే వాళ్ళు, పీజీలు అయిపోయిన వాళ్ళు, రకరకాలుగా చదువుకున్న వాళ్ళు, వివిధ సంఘాలలో పనిచేసిన వాళ్ళు, సంఘాలు పెట్టినోళ్ళు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ తెలంగాణలో. మరి ఇంతమంది తెలంగాణలో మోపైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా చీరల పంపిణీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నది? అరే ఓ దసరా పండుగకి ఇచ్చిర్రు అంటే బతుకమ్మలు ఆడడానికో నా తెలంగాణ ఆడబిడ్డలు సంబరాలు చేసుకుంటారు కాబట్టి ఏంది అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రాజకీయ నాయకులు చెప్పే ముచ్చట్ల ప్రకారం ఏంది అంటే కఠిన పేదరికం లేదా పండుగ వచ్చిందంటే కొత్త బట్టలు కొనాలి అనేది ఒక నానుడిగా తెలంగాణలో ఏ పండుగ వచ్చినా కానీ ఎవరైనా కూడా అదే ఆలోచన ధోరణిలో ఉంటారు. సరే, ప్రభుత్వం నేరుగా చీరలు పంపించేస్తున్నదంటే ఇంకాస్త సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తుంది, ఎందుకంటే ప్రజల కోసం ప్రభుత్వం ఇంత తిప్పలు పడుతుందని. మరి ఇప్పుడు ఎన్నికలు లేకపాయే, దాంతో ఇప్పుడు ఎన్నికలు రాగానే పూర్తి స్థాయిలో హడావిడి చేస్తున్నాయి. ఇన్ని రోజులు దసరా పండుగకి ఏం చేసిందండి? దసరా పండుగ గనవల్లే, దీపావళి పండుగ గనవల్లే ఇప్పుడు చీరలు పంపుతుందట. సమయం సందర్భం ఏ దేనికోసమో తెలుసా? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వం, వారి నాయకత్వంలో పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఇవాళ ఏం చేస్తున్నారు? పంచాయతీ ఎన్నికల కోసం చీరల పంపిణీ చేస్తున్నారట. గింతకంటే ఘోరం, గింతకంటే విచిత్రం ఏమన్నా కనబడుతుందా ఉల్లా తెలంగాణ ప్రాంత ప్రజలారా? గింత అన్యాయమా, గింత ఘోరమా, గింత దారుణమా? ఏనన్నా చూసిర్రా గీ ముచ్చట, గీ పోకడలు ఏనన్నా చూసిర్రా? అరే పండుగున్నప్పుడు చీరల పంపిణీ చేసిర్రా అంటే ఒక అర్థం ఉన్నది. పండుగ లేదు, డైరెక్ట్గా సర్పంచ్ ఎన్నికలు అంటే గ్రామీణ ప్రాంతాలలో ఓటు బ్యాంకును ఎట్లా డైవర్ట్ చేసుకోవాలి, ఓటును కాంగ్రెస్ పార్టీకి చేగుర్తుకు ఎట్లా వేయించుకోవాలి అని చెప్పి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే చీరల పంపిణీ చేస్తున్నదో ఆ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సర్పంచ్ ఎన్నికల కోసం, సర్పంచ్ ఓటు బ్యాంకుల కోసం ఇలా రాజకీయాలు చేస్తలేదా ఈ కాంగ్రెస్ పార్టీ? అంటే ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా ప్రజలను అంగట్లో గొర్రెలంగా ఉన్నట్టు కొంటే ఎట్లన్నా అని సలసల మసులుతున్న తెలంగాణ యువత రక్తమంతా. అరే గింత దారుణమా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మా ఎమోషన్తో ఆడుకుంటారా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మీకు ఇష్టం వచ్చిన సందర్భం మీకు అనుగుణంగా మార్చేస్తారా అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. మరి ఇవాళ తెలంగాణకు సంబంధించిన బీజేపీ ఎంపీ డీకే అరుణనే అడుగుడు కాదు, బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతారు, బీజేపీ వాళ్ళు అడుగుతారు, ప్రజా సంఘాలు అడుగుతున్నాయి, అన్ని సంఘాలు అంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నారు. అంటే ఎన్నికల కోసం మాత్రమే, కేవలం ఎన్నికల కోసం మాత్రమే చీరల పంపిణీ చేస్తున్నారు. ఇక మీకు తెలుసు కదా, ఇక ఇక సోషల్ మీడియాలో కనబడుతున్నాయి రీల్స్, ఏడ చూసినా, ఏ మొఖాన చూసినా, ఏ ఎక్కడ ఏ ఏ యాప్ ఓపెన్, అది ఫేస్బుక్కే, ఇన్స్టానే, ట్విట్టరే, యూట్యూబే, ఏది ఓపెన్ చేసినా కనబడేది ఏం కనబడుతున్నది? ఇక కార్లల్లో దిగుడు, రెండు చీరలు ఇచ్చుడు, ఫోటోలు పెట్టుడు, మైక్ పెట్టి మాట్లాడుడు, ఇక ఇరవై మంది ఆడ నిల్సునుడు, ఫోటో దిగుడు, అచ్చుడు. దేనికోసం ఇస్తున్నారు అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. ఎవరైనా పండుగ పబ్బానికి ఇస్తారు, కానీ ఇక్కడ అంత రివర్స్ అయిపోయింది, అంత రివర్స్ అయిపోయింది, మొత్తం రివర్స్ పాలన నడుస్తుంది తెలంగాణలో. అరే గింత ఘోరం అబ్బాయి, పండుగ పబ్బానికి ఇవ్వాల్సిన ఆడబిడ్డలకు ఇవ్వాల్సిన చీరలను గిప్పుడు ఎందుకు ఇస్తున్నారే? ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కాదా? దసరా పండుగ ఉన్నదా, దీపావళి పండుగ ఉన్నదా, సంక్రాంతి పండుగ ఉన్నదా, ఉగాది పండుగ ఉన్నదా, ఏ పండుగ ఉన్నదని ఏ పండుగకి ఇస్తున్నావు నువ్వు తెలంగాణ ఆడబిడ్డలకు? ఏ ఆలోచనతో ఇస్తున్నది ప్రభుత్వం? దీనికి సమాధానం లేదు. సో ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. సో ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్నది. సర్పంచ్ ఎన్నికలలో మహిళల ఓట్ల కోసం నేరుగా కూడా చీరల పంపిణీ చేసి బహిరంగంగానే ఓట్లను కొంటున్నది అనేది తెలంగాణ సమాజం ఓ ఆలోచనకు వచ్చిన తీరు. ఇక గిది గిట్లున్నది.